హాయ్ అండి, welcome back to colours of rainbow. అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా ఫాస్ట్గా సింపుల్గా అయిపోయే దొండకాయ పల్లీల ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దొండకాయలన్నింటినీ బాగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం ఆనియన్ చాపర్లో వేసుకుని వీటిని సన్నగా తరుక్కోవాలి. ఇలా బాగా ఫైన్గా కట్ చేసుకున్న తర్వాత మనం వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా మనకి కట్ అవుతాయి. ఇవి మనకి ఫ్రై అవటానికి కూడా త్వరగా అవుతుంది. అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆలివ్ ఆయిల్ కానీ మీ దగ్గర ఏ ఆయిల్ రెడీగా ఉంటే అది వేసుకుని ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల పిల్లలు తీసుకుంటే మనకి ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది. అలానే లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటాయి వాళ్ళకి. అలానే ఇప్పుడు అన్ని రకాల దినుసులు వేసుకుని తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఈ తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇది మరి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని వేసి ఇప్పుడు అంతా కలిసే విధంగా తిప్పుతూ చిన్న మంట మీద పెట్టుకుని స్టవ్ని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర పొడి కలిపింది ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా అంతా కూడా కలిసే విధంగా తిప్పుకుని ఫ్రై చేసుకోండి.
ధనియాల పొడి,
ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనివ్వటం వల్ల ముక్క అంతా కూడా కాస్త మెత్తగా అయ్యి ఇంకాస్త ఫాస్ట్గా మనకి ఫ్రై అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా ఈవెన్గా కలిసే విధంగా మరొకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై చాలా ఫాస్ట్గా మనం ఎప్పుడన్నా ఇలా తీసుకుని కోసుకోవడం వల్ల చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనకి రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా దొండకాయలు కోయటం చాలా భారం అనుకుంటాం కదా, ఈ చాపర్లో వేసుకుని చేసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా కూడా కర్రీ అనేది అయిపోతుంది. అంతే. మరి ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని మరొకసారి అంతా తిప్పుకోవాలి. ఈ కారాన్ని ఒకేసారి తిప్పకుండా కాస్త ముక్కలన్నింటినీ వాటిపైన వేసి 1 మినిట్ అయ్యాక తిప్పటం వల్ల దొండకాయ ముక్కలకి కారం బాగా పట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసి 1 పించ్ ఆఫ్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలా వేయటం వల్ల పిల్లలకి ఫంక్షన్ స్టైల్లో ఉండే కర్రీలాగా అనిపించి బాగా ఇష్టంగా తింటారు. అలానే మనకి ఈవినింగ్ లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసి తీసుకొస్తారు. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత కాస్త తిప్పుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ ఆ కర్రీకి పట్టి మరింత టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి రైస్ పెట్టుకున్న తర్వాత ఈ కర్రీని వేసి పిల్లలకి ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం కూడా దొండకాయలు ఇంకెప్పుడు ముందు రోజే కోసుకుని ఉంచుకున్న అవసరం లేదు. అప్పటికప్పుడు కూడా ఇలా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా ఉండే దొండకాయ పల్లి ఫ్రై రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్.